ఈ రోజు కథ పెద్ద పావురం చిన్న మామిడిచెట్టు.
ఒక మాయాజాలం లాంటి తోటలో ఒక పెద్ద తెల్ల పావురం నేలమీద దిగింది. దాని ముందు ఒక చిన్న మామిడి చెట్టు తేజంగా మెరిసిపోయింది. ఆ చెట్టు అడుగున ఆకుల ఇళ్లలో జీవించే చిన్న జనం ఉన్నారు. వారు భయపడిపోయారు, ఎందుకంటే ఆ పావురం బహుభారీ. కాని ఆ పావురం మెల్లగా ముందుకు వచ్చింది. చెట్టు చుట్టూ ఉన్న జాతీయులను జాగ్రత్తగా చూసింది. దాని కళ్ళలో ప్రేమ ఉంది, కోపం కాదు. చిన్న పిల్లలు మామిడి ముక్కలు పెట్టారు దాని ముందుకు. పావురం వాటిని ముద్దుగా తిన్నది. అక్కడే మొదలైంది ఒక అద్భుతమైన స్నేహం. ఆ రోజు నుండి పెద్ద పావురం ఆ చిన్న మామిడి చెట్టు చిట్టి గ్రామాన్ని స్వయంగా కాపాడే దేవతగా మారింది.
సూర్యాస్తమయ సమయంలో పావురం చెట్టు పక్కన విశ్రమిస్తోంది. చిన్న జనం అక్కడ కూర్చున్నారు. చిన్నపిల్లలు పెద్ద పావురం మీద ఎక్కి సరదాగా ఆడుతున్నారు. చంద్రుడు వెలిగే రాత్రి మామిడి చెట్టు మెరిసిపోతుంది. పావురం దానిని పై నుంచుని వెన్నెలని ఆస్వాదిస్తోంది. పావురం మామిడి చెట్టు చుట్టూ దీపాలు వెలిగించి చిన్న జనం ఉత్సవం జరుపుకుంటున్నారు.